హాయ్ ఫ్రెండ్స్, మహా అమ్మమ్మ వంటలు. ఈరోజు కరివేపాకు పొడి చేశానండి. మహా టేస్ట్ కూడా చేసిందండి, చాలా బాగుందని చెప్తుంది. ఇద్దరం కలిసి కరివేపాకు పొడి చేస్తున్నామండి. ఈరోజు సండే అండి, ఎంజాయ్ చేయడానికి వచ్చింది ఇక్కడ. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి కరివేపాకు తీసుకున్నా అండి. ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ ఎండుమిర్చి తీసుకున్నా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కరివేపాకు. ఇది చూడండి, కరివేపాకు ఇంట్లో ఉందండి. అది అంటే ఇంట్లో చెట్టు ఉందండి. ఫ్రెష్గా కోసేసి నేను కడిగేసి ఎండలో ఆరబెట్టానండి. ఒక టెన్ మినిట్స్ ఆరితే సరిపోతుందండి. టెన్ మినిట్స్ అంటే ఎండను బట్టండి. ఇప్పుడు చూడండి, తడి తడిగా ఆ తడి మొత్తం పోయిందాక, అది పొడి పొడి అయిందాక ఎండబెట్టుకోవాలండి. కొంచెం వాటర్ లేకుండా ఎండబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మా బుడ్డోళ్ళు ఇద్దరు నాకు హెల్ప్ చేస్తున్నారండి, ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళతో ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి, ఎవరికైనా ఇష్టమే అమ్మమ్మలకి. సో ఇద్దరు కూర్చొని చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు కూర్చొని దాన్ని ఎండబెడుతున్నారు. ఇప్పుడు నేను ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువ ఎండుమిర్చి తీసుకున్నా అండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని, కొంచెమే అండి, ఎక్కువ అక్కర్లేదు, లిటిల్ బిట్ ఆయిల్ వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుని వాటిని వేయిస్తున్నా అండి. అందులోకి జీలకర్ర, పోపు గింజలు పోపు గింజలు ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నా అండి. అవి వేగిన తర్వాత పల్లీలు పల్లీలు వేస్తానండి. పల్లీలు వేసుకొని ఆ తర్వాత మనం నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటా అండి. ఇందులో ఒక four four spoons table spoons, ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నేను కూడా ఒక గుప్పెడు అనుకోండి, గుప్పెడు వేసా, అదొక గుప్పెడు ఇదొక గుప్పెడు వేసానండి. ఇగో చూడండి, అవి మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు తీసి దీన్ని పక్కన షిఫ్ట్ చేసుకుని, అంటే జార్లోకి షిఫ్ట్ చేసుకుని ఇందులో రెండు వెల్లుల్లిపాయలు వేసానండి. కావాలంటే ఇంకా మీరు వెల్లుల్లిపాయలు ఇంకా ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను రెండు వెల్లుల్లిపాయలు పెద్ద పెద్దవి వేసానండి. ఇందులోకి జార్లోకి షిఫ్ట్ చేసుకుని వీటిని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్. ఇదిగోండి ఇందులో ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేస్తానండి, ఉప్పు వేసానండి. ధనియాల పొడి అండి, ఇంట్లో వేయించుకొని పెట్టుకున్న ధనియాల పొడి ఉందండి, అది ఒక త్రీ స్పూన్స్ వేస్తానండి. త్రీ టేబుల్ స్పూన్స్ వేసి దానిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ పౌడర్ పక్కన పెట్టుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. కరివేపాకు మాత్రం బాగా మిక్సీ పట్టక్కర్లేదండి, కొంచెం కొంచెం చిన్న చిన్నవి ఉన్నా కానీ పర్వాలేదండి, క్రమ్స్ లాగా పర్వాలేదు. సో బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి చూడండి, అట్లా అది చిన్న చిన్నగా ఉన్నా కానీ ప్రాబ్లం ఉండదు. సో ఈ గలగలలాడుతూ వేయించుకోవాలండి, అంటే క్రిస్పీగా వేయించుకోవాలండి. ఇట్లా పట్టుకుంటే ఇట్లా పట్టుకుంటే అవి అంటే క్రిస్పీగా ఉండాలండి, అట్లా వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకున్నా అండి, ఇది సెకండ్. అంటే ఒకేసారి మొత్తం వేయించుకున్నా కానీ వేగదండి, అందుకోసం కొంచెం కొంచెం తీసుకొని వేయించుకోవాలి కరివేపాకుని. అది వేయించుకున్న తర్వాత మనం వీటిని కూడా మిక్సీ పట్టుకొని వేరు వేరుగా మిక్సీ పట్టుకోవాలి, ముందు ఇది తెలుసుకోండి. వేరు వేరుగా మిక్సీ పట్టుకొని వాటిని రెండు కలుపుకోవాలండి, అంతేనండి, సింపుల్. ఇది కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా వేగిందండి, దీన్ని పక్కన పెట్టేసుకొని చూడండి రెండు ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాను. ఇది మాత్రం కరివేపాకు మాత్రం కొంచెం కొంచెం అక్కడక్కడ కనిపించేటట్లు కూడా చూడండి అట్లా అట్లా పట్టుకున్నానండి. బాగా ఎక్కువ మిక్సీ పట్టలేదు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Thank you friends, thank you.